షుగర్ కంట్రోల్ లేకపోయినా, సరిగ్గా మందులు వాడకపోయినా ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి డాక్టర్ గారు?
షుగరు కంట్రోల్లో లేకపోయినా, మందులు సరిగా వాడకపోయినా ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అంటే, మన బాడీలో పెద్ద రక్తనాళాలు, చిన్న రక్తనాళాలు ఉంటాయి. ఈ రక్తనాళాలలో పెద్ద పెద్ద రక్తనాళాలు అంటే మ్యాక్రోవాస్కులర్ కాంప్లికేషన్స్, చిన్న రక్తనాళాలు అంటే మైక్రోవాస్కులర్ కాంప్లికేషన్స్ అంటాం అనమాట. ఈ మైక్ ఈ చిన్న రక్తనాళాలు మన దగ్గర బాడీలో ఎక్కడ ఉంటాయంటే కంటి లోపల, కిడ్నీ లోపల, కాళ్ళ లోపల ఈ చిన్న రక్తనాళాలు ఉంటాయి. పెద్ద రక్తనాళాలు వచ్చి గుండె లోపల ఉంటాయి అన్నమాట. మన షుగర్ లెవెల్స్ని బట్టి, మనం తీసుకునే ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ని బట్టి ఎక్కువ శాతం చిన్న రక్తనాళాలు డిఫెక్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. కంటి లోపల రక్తనాళాలు డిఫెక్ట్ అయితే కెటరాక్ట్ అని కన్ను పొర ఒకటి వస్తుంది. అదే కిడ్నీల ప్రాబ్లమ్స్, తర్వాత అరికాళ్ళ మంటలు, తిమ్మిర్లు ఇలాంటివి వస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకొంతమందికి ఇంకా బాగా డిలే చేస్తే గుండెకు సంబంధించిన గుండె ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం చాలా వరకు ఉంటుందన్నమాట. అదే చాలామందిని మనం చూస్తూ ఉంటాం. చాలామంది నేను ఎటువంటి ట్యాబ్లెట్ వేసుకోవట్లేదు, ఇష్టం వచ్చినట్టు తినేస్తున్నాను అని అంటుంటారు అనమాట. మనం తరచూ చూస్తూ ఉంటాం అనమాట. వీళ్ళకి తాత్కాలికంగా ఇప్పుడు ఏమీ జరగకపోయినా కానివ్వండి, వాళ్ళకి ఫ్యూచర్లో ఇది ఈ షుగర్ వ్యాధి అనేది చాప కింద నీళ్ళలాగా పాక్కుంటూ పోతూ ఉంటుందన్నమాట. ఫ్యూచర్లో వీళ్ళకి మేజర్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ అధికంగా ఉంటాయి.